హాయ్ అండి, ఈరోజు మా బంధువులది గృహప్రవేశం ఉంది. గృహప్రవేశం బయలుదేరుతున్నాము, రండి పోదాం. చూడండి వచ్చేసాము ఇక్కడికి. ఇదే ఇల్లు గృహప్రవేశంది. ఇల్లు అయితే మేము వచ్చే తలకైతే అప్పుడే పూజ అయితే రెడీ అయిపోయింది. చూడండి అప్పుడే చేసేస్తున్నారు కూడా పూజ. వీళ్ళదే ఆ ఇల్లు. చూడండి హోమం కాలుస్తున్నారు, సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు, పూజ బాగా చేస్తున్నారు. కర్ణాటక సైడు పూజ బాగా చేస్తారు. చూడండి ఎంత బాగా డెకరేషన్లు అంతా బాగా చేస్తూ ఉంటారు. చూడండి బాగా చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి దేవుని గది, ఇల్లు కొత్త ఇల్లు పూజ కదా. ఇది వచ్చేసి టీవీ షోకేసు. ఏం షెల్ఫ్లు ఏమి ఇడిసిన లేదు, ఊరికే అట్లా ఇడుస్తున్నారు అంతే. ఇది ఇంకా వంటగది. బాగుంది, బాగా కట్టినారు ఇల్లు, చాలా బాగుంది. చూస్తారు కదా కబోర్డ్స్ పెట్టేసి అంత. ఇది బెడ్రూము, దీనికి కూడా అంతే చాలా సెల్ఫ్ అట్లంతా చాలా పెట్టిండే షెల్ఫ్స్ అంతానా. ఇది మాత్రమే కబోర్డ్స్, ఒకటి బీరువా టైప్ మాదిరి పెట్టినారు. ఇంకా ఆ సైడ్ అంతా ఏం పెట్టిండలేదు. బాగా నీట్గా ఉంది, చిన్నగా సింపుల్గా. ఇల్లు కూడా క్లీన్ చేసుకుని ఎప్పుడు బాగుంటుంది. ఇది ఒక బెడ్రూము, రెండు బెడ్రూమ్లు కట్టినారు. చూడండి అంత బంధువులు వచ్చినారు, కూర్చోయినారు బంధువులు అక్కడక్కడంతా. నేను వీడియో తీసుకుంటున్నాను. ఇది కూడా అంత సేమ్ ఆ పక్క బెడ్రూమ్ ఎట్లుందో అట్లే ఉండేది. వీళ్ళు చూడండి, ఆ అమ్మకి అక్క కావాలా, ఆయన వచ్చేసి మాకు మామ కావాలా, వీళ్ళే మా బంధువులు. నేను తీసుకుంటా అంటే వీళ్ళంతా నవ్వుతూ ఉన్నారు, వీడియో తీసుకుంటా ఫోటోలు తీసుకుంటా ఉంది అని చెప్పేసి. చూస్తారు కదా ఇల్లు బాగా నీట్గా కట్టినారు, బాగుంది. అంతా పిఓపిలో అంతా చెప్పించి ఫుల్ పైన అంతా టాప్కి అంతా లైట్లు ఇడిపించేసి చాలా బాగుంది ఇల్లు, బాగా కట్టినారు. ఇది మధుగిరి దగ్గర మా బంధువులది, మా అత్త వాళ్ళ కొడుకు వీళ్ళు. ఇంకా ఇక్కడైతే వంటలు కూడా రెడీ అయిపోతా ఉన్నాయి. చూసారు కదా ఇక్కడ చపాతీ కోసము రెడీ చేస్తూ ఉన్నారు. అప్పుడే ఓలిగి కాల్ చేస్తున్నారు. ఓలిగి, కారం బూంది, స్వీట్ బూంది అంతా చేసేసి పెట్టేస్తున్నారు. రైస్లో అంతా చేసేస్తున్నారు, కూరలు అన్నీని. ఇంకా లాస్ట్లో చపాతీ చల్లగా అయిపోతుందని చెప్పేసి పెసరబెల్లకి చపాతీకి ఇప్పుడే రెడీ చేస్తున్నారు. వీళ్ళు నవ్వుతూ ఉన్నారు నేను వీడియో తీసుకుంటా అంటే. ఓ అక్క నాకు తీసుకోవద్దని చెప్పేసి ఈ పిల్లడైతే నవ్వుతూ ఉన్నాడు. ఇంకా ఈ అప్ప కూడా నాకు తీసుకోవద్దంటే వచ్చేస్తున్నాడు. చూడండి వీళ్ళంతా. ఈ అప్ప వచ్చేసి తీసుకోక్క చెప్తాను చూడండి నేను చేస్తా ఉండే వంటలన్నీ అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇది వచ్చేసి చూడండి ఉల్లికాయ ఫ్రై అంటాము కన్నడలో, ఉల్లికాయ ఫ్రై అంటాము. తెలుగులో వచ్చేసి బీన్స్ తాలింపు అది. ఇక్కడ వచ్చేసి కుర్మా, చపాతీలకి కుర్మా చెప్తా ఉన్నాడు అన్ని, కుర్మా ఇది చపాతీలకి అని చెప్పేసి అంతా కలిసి మడి చూపిస్తున్నాడు. ఇది దమ్మేస్తున్నారంట.
ఇది వచ్చేసి మెంతే రైసు అంతా దమ్మేస్తున్నారంట. ఇక్కడ గంట ఎతుకుతా అన్నాడు, గంట తీసుకొనేసి మిక్స్ చేసి అంతా చూపిస్తానక్క అని చెప్పేసి ఎతుకుతా అన్నాడు. కొంచెము వాళ్ళకి నేను ఇచ్చింటే తీసుకొని రండి వీడియో అని చెప్పింటే కొద్దిగా ఇట్లా సైడ్కి కెమెరా సైడ్కి చూపించినారు. ఇక్కడంతా వంటలు చూపించే దగ్గర చూసారు కదా, వాళ్ళకి రాలేదు పాపము. నేను ఇంకా అక్కడ ఎందుకులే అని చెప్పేసి వెళ్ళేసి తర్వాత సరిగ్గా తీయలేదని చెప్పేసి నేనే ఇప్పించుకొనేసి తీసేస్తున్నాను. చూడండి, వీళ్ళు మధ్యలోనే వీడియో మధ్యలోనే ఇట్లంతా సైడ్కి తీసేస్తున్నారు. నేను కూడా చూసుకోలేదు, ఇంటికి వచ్చినాక చూస్తున్నాను. వీడియో అక్కడ ఎట్లా తీస్తున్నారు అని చూడలేదు. చూడండి, వంటలు కూడా అంతా రెడీ అయిపోయినాయి. ఇది వచ్చేసి దమ్మేస్తున్నారు మెంతి రైసు. బాగుంది, బాగా చేస్తారు వంటలు వీళ్ళు, మా ఊరు వాళ్ళే, టేస్ట్లు కూడా బాగా చేస్తారు. చూడండి, అంతా మిక్స్ చేస్తాడు మెంతి రైసు. అయిపోయింది, పక్కన దింపేస్తున్నారు. ఇంక ఇది వచ్చేసి ఓలుగ రసము, ఓలిగ చేస్తున్నారు కదా, ఓలిగ రసం ఇది. ఏమేమి చేస్తున్నానో చూడక్క అని చెప్పేసి చూపిస్తాడు. ఇది వైట్ రైసు, ఇది కూడా అయ్యింది. వైట్ రైస్ చేసేసి పక్కన పెట్టేస్తున్నారు. తొందర తొందరగా చేసేస్తున్నారు. పొద్దున్నే టిఫిన్కి వచ్చేసి ఉప్మా అవి. ఇది వచ్చేసి గోధుమ పాయసము, గోదాలు ఉంటాయి కదా అవి పాయసము. ఇంకా ఇది వచ్చేసి ఏదో చేస్తున్నారు పులుసు అంట. ఇంకా ఇవన్నీ వచ్చేసి ఇంకా రెడీ చేస్తూ ఉన్నారు, ఏమేమిటికో అంతా రెడీ చేస్తున్నారు. అప్పుడే అయిపోతుంది తొందర తొందరగానే. ఇంకా టైం అయిపోయింది, అంతా పూజ కూడా అయిపోయింది కదా, సత్యనారాయణ వ్రతం అంతాను. అందుకోసమే ఇంకంతా భోజనాలు కూర్చొనేస్తారని చెప్పేసి వీళ్ళు లాస్ట్లో తొందరగా ఇట్లా చేసేస్తా ఉన్నారు. ఇంకా మేము సరే అని చెప్పేసి బయటికి పోయేసి వస్తాము అని చెప్పి, ఇంటి పక్కనే చెరువు ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా నీళ్ళే ఉన్నాయి. అక్కడ ఊరు సుత్తూరా నీళ్ళు ఉన్నాయి, వంకలు పారుతూ ఉన్నాయి. చెరువు అయితే పక్కనే ఉంది ఇంటికి, అందుకోసము దగ్గరే అని చెప్పేసి నడుచుకుంటూ అట్లా నేను, మా ఆయన, మా నాన్న, మా అక్క వాళ్ళు అందరూ పోయాము. చూడండి, చెరువు అయితే బాగుంది, ఫుల్ అయిపోయింది, మరువు పారుతుంది. మరువు చూద్దాం అనుకుంటే మరువు కొంచెం దూరం అంట ఉండేది, అందుకోసం ఇక్కడ ఇదైతే ఇంటి పక్కనే ఉంది చెరువు. ఇక్కడైతే ఎంత పోయేసి చూద్దాము, ఎప్పుడు చెరువు దగ్గర పోలేదు, ఎప్పుడు వంక దగ్గర చూసేసి వచ్చినాము అని చెప్పేసి. చేపలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి దీంట్లో, ఎగిరెగిరి దుంకుతున్నాయి చూడండి. 10-15 కేజీలు అట్లా ఉన్నాయి చేపలు, పెద్ద పెద్ద చేపలు ఇట్లా ఎగిరెగిరి దుంకుతున్నాయి దీంట్లో. మా ఆయనకు చెప్తాను చూడండి ఎంత పెద్ద చేపలు ఉన్నాయో దీంట్లో అని చెప్పేసి చెప్తా ఉన్నాను. బాగున్నాయి చేపలు. ఇంకా ఈ నీళ్ళు అయిపోయేదాకా తగ్గేదాకా చేపలు పట్టేదేం లేదు, చాలా ఫుల్గా ఉంది. బాగా పెద్ద చెరువు ఇది, చూస్తారు కదా, చాలా పెద్దగా ఉంది చెరువు, చూసేకి ఎంత బాగుందో చూడండి. ఇంక మా అక్క వాళ్ళు అంతా వస్తా అన్నారు వెనకాల, మా నాయన కూడా వచ్చినాడు. మా నాన్న దూరం ఉండవమ్మా జారావు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకొచ్చేసి భోజనాలకైతే కూర్చొనేస్తున్నారు, భోజనం తినేసి పోదామని చెప్పేసి. చూడండి, భోజనాలు కూడా అయిపోతాండాయి. ఇంకా నేను మా ఆయన వచ్చేసి బయలుదేరుతా ఉన్నాము. వాళ్ళు కుంకుమ కూడా ఇచ్చేస్తున్నారు. ఇక్కడైతే రోడ్డు వేస్తూ ఉన్నారు అంతానా. చూసారు కదా, రోడ్డు అంతా పీకేసి రిపేర్ చేస్తున్నారు, బాగా హైవే చేస్తున్నారు అంతానా. అంతా అదుకులు అదుకులు ఉంది, అంతా కంకరే ఉంది ఎక్కువ చూడండి. చాలా ఇవంతా రాళ్ళు రాళ్ళు అంతా ఉన్నాయి. ఇంకా నేను మా ఆయన అయితే పోదాం ఇంకా అని చెప్పేసి బయలుదేరి పోయేస్తున్నాము. కుంకుమ కూడా తీసుకొనేసి అక్కడ చూసారు కదా, రోడ్డు అయితే ఇట్లా ఉంది, అంతా కంకర, ఇదంతా కంకర వేసేసి కొద్దిగా ఊరికే సిమెంట్ అట్లా వేసేసి అంతా రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకానా ఇంకట్లే పోతా ఉన్నాము. ఇంకా ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా నీళ్ళే ఉన్నాయి పోతా పోతా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.